వికారాబాద్ జిల్లా తాండూరులోని గిరిజన గురుకుల పాఠశాల హాస్టల్లో విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. కలుషిత భోజనం తిని 15 మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. వెంటనే విద్యార్థినులకు ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన డిసెంబర్ 9న జరిగింది. తాండూరు పట్టణంలోని సాయిపూర్ ట్రైబల్ గర్ల్స్ హాస్టల్లోని గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో కొనసాగుతోంది. గత కొన్ని రోజులుగా హాస్టల్లోని భోజనంతో పాటు నాణ్యత లోపించిందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. అన్నంలో పురుగులతో పాటుగా మెత్తగా వండుతున్నారని, చారు నీళ్లలా ఉంటుందని విద్యార్థినులు చెబుతున్నారు. లేటెస్ట్ గా డిసెంబర్ 9 సోమవారం రాత్రి భోజనం తిన్న 15 మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. వెంటనే హాస్టల్ టీచర్ తాండూరులోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు చికిత్స అందిస్తున్నారు. మరోవైపు విషయం తెలుసుకున్న విద్యార్థినుల తల్లిదండ్రులు ఫుడ్ పాయిజన్ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థుల జీవితాల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని మండిపడ్డారు.
సార్, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నా. మా మేడం పేరు విష్ణుకుమారి.
మీ hostel?
Hostel SC hostel, ఆశ్రమ పాఠశాల, సాయిపూర్. మేడంకి చెప్తే ఏం రెస్పాన్స్ వస్తలేదు సార్. టీచర్ వాళ్ళు చెప్తే కూడా, మేము చెప్తే కూడా ఏం పట్టించుకుంటలేదు సార్. రాత్రి కూడా రాత్రి కూడా తినలేము సార్.
గట్టిగా మాట్లాడు.
పొద్దున్న రాత్రి కూడా మొత్తం అన్నం మెత్తగా ఉన్నాయి, పురుగులు వస్తున్నాయి సార్.
ఎందుకు తినలేదు?
మొత్తం పప్పు కూడా ఇట్లా నీళ్ళలాగా వస్తున్నాయి ప్లేట్లు వేస్తే.
చెప్పలే మీ వాడు?
వార్డెన్కి చెప్తే ఏం మేడంకి కూడా చెప్తే ఏం పట్టించుకుంటలేదు సార్. ఎన్నిసార్లు చెప్పినా మంచిగా చేపిస్తాం, మంచిగా చేపిస్తా అంటారు, కానీ ఏం మంచిగా చేపిస్తారు?
ఇప్పుడు ఎంతమందికి ఇబ్బంది అయింది?
15 మెంబర్స్కి.
ఏమైంది?
కడుపులో నొప్పి, వామిటింగ్.
ఇప్పుడు మీరు నలుగురు ఉన్నారు కదా, మిగతా లేడు ఉన్నారు?
మిగతా వాళ్ళు టీచర్స్ వాళ్ళు వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళారు.
వేరే హాస్పిటల్. మీరు
ఇప్పుడు ఈ హాస్పిటల్కి ఎవరు తీసుకొచ్చారమ్మా?
నర్స్ మేడం టీచర్ తీసుకొచ్చింది. నర్స్ మేడం టీచర్ తీసుకొచ్చింది.
ఏడు టీచర్స్?
టీచర్స్ ఇంకా హాస్టల్లో వేరే పిల్లలకి అయిందని తీసుకోవడానికి వెళ్ళింది.
ఇప్పుడు మొత్తం ఎంతమంది పిల్లలకు ఫుడ్ పాయిజన్?
15 members.